పోప్ ఫ్రాన్సిస్ గారు పరమపదించిన తరువాత మన తదుపరి పోప్ను ఎలా ఎన్నుకుంటారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ప్రక్రియను కాన్క్లేవ్ అని పిలుస్తారు. ఇది చాలా పురాతనమైన పద్ధతి. దీనికి కొన్ని ప్రత్యేక నియమాలున్నాయి. మొదటగా, ఎనభై సంవత్సరాల లోపు వయస్సు ఉన్న గౌరవనీయులైన చర్చి పెద్దలు మాత్రమే ఓటు వేయడానికి అర్హులు. వారందరూ వాటికన్లోని ఒక ప్రత్యేకమైన మందిరంలో సమావేశమవుతారు. కొత్త పోపును ఎన్నుకునేంత వరకు వారు ఆ మందిరం నుండి బయటకు వెళ్లడానికి అనుమతించబడరు. ఓటింగ్ ఎలా జరుగుతుందంటే, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఒక చిన్న కాగితంపై తమకు ఆమోదయోగ్యమైన వ్యక్తి పేరును వ్రాస్తారు. ఈ ఓటింగ్ రహస్యంగా నిర్వహించబడుతుంది. ఎవరెవరు ఎవరికి ఓటు వేశారనేది ఎవరికీ తెలియదు. ఒక వ్యక్తి పోప్గా ఎన్నిక కావాలంటే మొత్తం ఓట్లలో దాదాపు మూడింట రెండు వంతుల మెజారిటీ సాధించాలి. ఓటింగ్ పూర్తయిన తరువాత ఆ ఓటు కాగితాలను కాల్చివేస్తారు. ఒక పొగ గొట్టం ద్వారా పొగ వెలువడుతుంది. ఒకవేళ నల్లని పొగ వస్తే ఇంకా ఎవరూ పోప్గా ఎన్నిక కాలేదని అర్థం. అదే తెల్లటి పొగ వస్తే నూతన పోప్ ఎన్నికయ్యారని సూచన. ఎప్పుడైతే ఒక వ్యక్తి పోప్గా ఎన్నికవుతారో అప్పుడు ఒక పెద్ద చర్చి అధికారి ప్రత్యేక బాల్కనీపైకి వచ్చి మాకు పోప్ లభించారు అని అందరికీ తెలియజేస్తారు. ఆ తరువాత నూతన పోప్ను ప్రజలందరికీ పరిచయం చేస్తారు. ఈ ప్రక్రియ పూర్తి కావడానికి కొన్ని రోజులు లేదా వారాలు కూడా పట్టవచ్చు. తెల్లటి పొగ కోసం అందరూ ఓపికగా ఎదురుచూస్తారు. ఇది కాథలిక్ చర్చికి అత్యంత ముఖ్యమైన విషయం. వారి నూతన నాయకుడిని ఎన్నుకునే పవిత్రమైన విధానమిది.